యాత్రికులు మీరు, మీరు పరదేశి, ఈ దేశం కాదు మీది, మీ దేశానికి మీరు వెళ్ళిపోతారు. యాత్రికుల కొద్ది దినాలు ఇక్కడ ఉంటారు. ఈ యాత్ర దినాలు అనేక మంది పరిచయం అవుతారు. కానీ అందరూ కూడా వెళ్ళవలసింది ఒకటి ఉంది అని ప్రభు చెప్పాడు. ఈరోజు పరసంబంధమైన ఉపదేశం మీకు ఇస్తే, పరసంబంధమైన దేవుని యొక్క ఆలోచన మీ ముందుకు తీసుకొస్తే రుచించటం లేదు. మాకు శరీర సంబంధమైన మాంసము కావాలి, పర సంబంధమైన వద్దు. మాట్లాడలేదా? ఈరోజు పర సంబంధమైనవి దేవుడు ఇస్తానంటే ఎవరికైనా తృప్తి ఉందా? తృప్తి ఎప్పుడో తెలుసా? ఈ భూ సంబంధమైన పైసలు మన చేతిలోకి రావాలి, భూ సంబంధమైన సమృద్ధి అయిన ఆహారం మన చేతిలోనికి రావాలి. అప్పుడే వాళ్ళు సనిగారంటండి. దేవుడు ఇన్ని కార్యాలు వారు ముందు చేసుకుంటూ వచ్చారు కదా, మరి ఎలా ఉన్నారు? ఈరోజు మనం అలానే ఉంటున్నామండి. ఈ లోకంలో ఏది ఇవ్వకపోయినా మనము సనుగుతాం, ఏది ఆలస్యం చేసినా ఊరుకోం. ప్రభు తన ఐశ్వర్యంలో ఆయన ఎప్పుడు ఇవ్వాలో ఖచ్చితంగా ఇస్తాడు అనే నిరీక్షణ ఉండి ప్రార్థన చేస్తామంటే ప్రార్థన జోలికి వెళ్ళం. ఏదన్నా జరగలేదు అంటే మొట్టమొదటి సరగటానికి ప్రయత్నం చేస్తాం. మొట్టమొదటిగా ఆయన దగ్గర ఏంటి ప్రభా ఏం చేశావు? చాలా ఆశ్చర్యమండి. ఇవన్నీ కూడా క్రైస్తవ కుటుంబాల్లో నుంచి వచ్చే కొన్ని వార్తలు వింటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడే పాలు తాగే పిల్లల వారే మాట్లాడుతూ ఉంటారు. ఆత్మీయ జీవితాల్లో చాలా సంవత్సరాలు గడిచిన వ్యక్తులు కూడా పాలు తాగే వయసులో ఉన్న పిల్లలు మాట్లాడేట్లుగా మాట్లాడుతున్నారు భక్తిలో. ఏమండి, తృప్తి ఉందా? వారికి తృప్తి లేదంట మన్నాను కురిపిస్తే. అది చప్ప చప్పగా ఉందంట, పెద్ద మసాలా ఏమి లేదంట దానిలో. వాళ్ళకి ఏది కూడా రుచించలేదంట. ఎందుకంటే దీనికి అలవాటు పడిపోయి ఉన్నారు కదా, ఈ శరీర సంబంధమైన మాంసానికి అలవాటు పడిపోయి ఉన్నారు కదా, రుచించలేదంట. గమనించండి, ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆకలి పుట్టిస్తున్నాడో తెలుసా? ఎందుకు నిన్ను ఆయన అనగొడుతున్నాడో తెలుసా? అడ్డులు పెడుతున్నాడో తెలుసా? నీవు ఆయన మహిమ ఐశ్వర్యము ఎంతో నువ్వు తెలుసుకోవాలి. దేవుడి కార్యాన్ని నువ్వు చూడాలి. నువ్వు ఆయన మీద ఆధారపడాలి. పిల్లలు ఏ అవసరత వచ్చినా ఎవరి మీద ఆధారపడతారండి? అవును కదా. నిజంగా మన దేవుని కుమార్తెలము, మన దేవుని కుమారులమైతే నీ అవసరత రాగానే నువ్వు ఎక్కడికి వెళ్ళి అడుగుతున్నావు? నిజంగా ఆయన కుమారులు కుమార్తెలమైతే శ్రమ వచ్చింది, కరువు వచ్చింది, ఇబ్బంది వచ్చింది, బలహీనతలు వచ్చాయి, ఇదిగో నా దేవుడు ఐశ్వర్యవంతుడు అనే గ్రహింపు నీలో ఉంటే నీ తండ్రి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తావు. అయ్యా ఇదిగో నా కొదివిది, నువ్వు వారసుడివి, సమస్త ఐశ్వర్యానికి నువ్వు వారసుడివి, అది పొందుకోవాలి అని దేవుడు ఇంకా ఆయన బాగా మనం తెలుసుకోవాలి అని ఆయన కుదించి అణచి ఏమంటాడు అక్కడ? అణచి నీకు ఆకలి కలుగజేస్తున్నా. గమనించుడు సంగమా, ఈ ఆకలి వేసినప్పుడు, నొప్పేసినప్పుడు, బాధేసినప్పుడు నీకు శ్రేష్టమైన ఒక అద్భుతాన్ని చూపించాలి అని ఆయన ఆశపడితే నువ్వు ప్రార్థన చెయ్యి. నీకు వాక్యం అర్థం కాలేదు, వాక్యపు వెలుగులోకి నువ్వు రావు. దేవుని వద్దకు వచ్చి, ప్రభా సమస్త ఐశ్వర్యవంతు నువ్వు కదా, నీలో సమస్త మంది ప్రార్థన చేస్తామంటే చెయ్యం.